హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి మీరందరూ? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ నా వీడియోస్ని చూస్తూ మీ వాల్యుబుల్ సజెషన్స్ని నాకు కమెంట్స్లో తెలియజేస్తున్నందుకు చాలా thanks అండి. ఇవాళ నేను మొదటగా చేస్తున్న పని, ఉదయం బ్రేక్ఫాస్ట్కి నైట్ డిన్నర్కి ఎక్కువగా టిఫిన్సే ప్రిఫర్ చేస్తూ ఉంటాము. పిండి అయితే అయిపోయింది. నేను ఆల్ ఇన్ వన్ పిండి వేసుకుంటానండి. ఇది జనరల్గా సౌత్ సైడ్ ఎక్కువగా యూస్ చేస్తారు ఈ పిండి. బాయిల్డ్ రైస్ ఇడ్లీ కని సపరేట్గా అమ్ముతారు బాయిల్డ్ రైస్. సో ఆ రైస్ని 4 గ్లాసులు తీసుకుంటే కంట్రోల్ బియ్యం కానీ లేదా నూకలు ఉంటాయి కదండి, బ్రోకెన్ రైస్, దాన్ని ఒక గ్లాస్ తీసుకుంటాము. మినప్పప్పు ఒక గ్లాస్ తీసుకుంటామండి. ఇందులోకి కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలండి, అప్పుడు వాతం చేయకుండా ఉంటుంది. అలాగే ఇవాళ నేను సద్దలు కూడా నానబెట్టుకుంటున్నాను. వారానికి ఒకసారి లేదా 2 సార్లు కూడా పిండి రుబ్బాల్సి వస్తుంది. ప్రతిసారి ఏదో ఒక మిల్లెట్ను కూడా ఇలాగ నానబెట్టుకుంటూ ఉంటాను. అంటే రాగులు, జొన్నలు, సద్దలు, గోధుమలు కూడా నానబెట్టుకోవచ్చండి. చూడండి, సద్దలు ఒక గ్లాస్ తీసుకుంటే అందులోకి ఒక పావు గ్లాస్ వరకు మినప్పప్పు బదులు నేను ఇక్కడ ఉలవలు తీసుకున్నాను. ఇందులో కూడా కొద్దిగా మెంతులు వేసుకుంటే సరిపోతుంది. వీటిని ఒక 6 అవర్స్ నానబెట్టి తర్వాత గ్రైండర్ రుబ్బేసుకోవడమే. బియ్యము ఇవన్నీ కూడా నానాలి, టైం పడుతుంది. కాబట్టి పిండి రుబ్బాలి అనుకున్న ఆ రోజు మొదట నేను ఈ పని చేసేస్తాను, నానబెట్టి పక్కన పెట్టేస్తాను. తర్వాత నేను ఈవినింగ్ 4కి అలాగా గ్రైండర్ని వేస్తాను. ఇవన్నీ రుబ్బడానికి 2 గంటల పైన పడుతుందండి. ఇవాళ పిండి లేదు కదండి, పిల్లల బ్రేక్ఫాస్ట్కి నేను సేమియా ఉప్మా చేస్తున్నాను. అందుకు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని అవి చిట్లిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన బీన్స్, క్యారెట్ ముక్కలు వేసుకుంటున్నాను. ఏవైనా వేసుకోవచ్చు అండి, క్యాబేజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు. మన దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే అవన్నీ కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత నేను సేమియా ఉప్మా చేస్తున్నానండి. మా పిల్లలకి సేమియా ఉప్మా సూపీగా ఉంటేనే చాలా ఇష్టము కాబట్టి కొలతలతో నీళ్లు వేయట్లేదు, అందాజుగా వేసేస్తున్నా. అంటే వాటర్ ఎక్కువ ఉండాలి. ఈ వంట పని, ఇంటి పని అన్నది ప్రతి ఒక్కరు ఎలా చేసుకుంటారో అలాగే నేను కూడా చేసుకుంటానండి. అలాగే ప్రతిరోజు కూడా ఒక మంచి టాపిక్ని డిస్కస్ చేసుకుంటూ నా వ్లాగ్ని నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఈ రోజు టాపిక్ అయితే మనకు నటించడం రాకపోతే ఎవ్వరికీ నచ్చమండి. ఈ విషయంపై మీరేమంటారు? నిజమే కదా. ఎప్పుడు కూడా ముక్కుసూటిగా ఉండడం, కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడడం, ఇలా చేస్తే ఎవ్వరికి నచ్చమండి. అప్పుడప్పుడు చిన్న చిన్న అబద్ధాలతో మాటల గారడీ చేస్తూ ఉంటే అందరికీ నచ్చుతాం, అంతేనంటారా? మీరేమంటారండి ఈ విషయంలో? చిన్నప్పుడంతా కూడా మనకు ఈ విషయంపై అంత నాలెడ్జ్ ఉండదు, కానీ సరదాగా ఆడుతూ పాడుతూ ఉంటాము. ఒక వయసు వచ్చిన తర్వాత ఒక విషయంపై మాట్లాడాల్సి వచ్చి మన అభిప్రాయాలను ఉన్నది ఉన్నట్లుగా చెప్తే మనం కరెక్ట్ కాదని అంటారు. ఆ విషయం నాకు చాలా సందర్భాల్లో ఎదురైంది. మనం కరెక్టే చెప్తున్నాం కదా, ఎందుకు వీళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు? మనం నిజం చెప్తున్నప్పుడు దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. నెమ్మదిగా లౌక్యం నేర్చుకోవాల్సి వచ్చింది. నేర్చుకోవాలి, తప్పదు. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక విషయం అండి, ఇది నచ్చలేదు, ఇది నీకు సూట్ అవ్వలేదు అని చెప్పడానికి కూడా మనం లేదు ఇది బాగాలేదు అంటాం. కాకపోతే అలా కాకుండా అదే విషయాన్ని మనసు నొప్పించకుండా కూడా చెప్పచ్చు అన్నది. అంటే ఇక్కడ అబద్ధాలు చెప్పమని కాదు, విషయాన్ని మనం ఎక్స్ప్రెస్ చేసేటప్పుడు అవతల ఉన్న వ్యక్తుల మనసు నొప్పించకుండా దాన్ని కొంచెం సాఫ్ట్గా కూడా చెప్పచ్చు. సో అలాంటివి నేర్చుకోవాలండి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు నేర్చుకుంటూ రావాలి. లేకపోతే మనల్ని ఎవ్వరు కూడా యాక్సెప్ట్ చెయ్యరు. నిన్ను నిన్నుగా యాక్సెప్ట్ చేసేది ఎవరికి వారు, అలాగే కన్న తల్లి, వీళ్ళిద్దరూ తప్పిస్తే మిగిలిన ఎవ్వరూ కూడా వాళ్ళని వాళ్ళగా యాక్సెప్ట్ చేయలేరు. అంటే మనం ఎలా మాట్లాడినా కూడా ఇప్పుడున్న ఫాస్ట్ జనరేషన్లో అందరూ అలానే ఉన్నారండి. సో దీనికి ఒక్కటే సొల్యూషన్ ఏంటంటే మనల్ని నెమ్మదిగా మనమే ట్రైన్ చేసుకోవాలి. అవతల వాళ్ళని నొప్పించకుండా నెమ్మదిగా చెప్పడం. అదే చెప్తారు కదండి ముందు సామెత, నొప్పించక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. అది నిజమేనండి బాబోయ్. తర్వాత ఉప్మా అయితే అయిపోయిందండి. లంచ్కి రైస్ కూడా పెట్టేశాను. అలాగే లంచ్లోకి ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకొని వీటిలోని పచ్చి వాసన పోయే వరకు హై ఫ్లేమ్లోనే టాస్ చేసుకున్న తర్వాత ఇందులో కూడా క్యారెట్, బీన్స్ ముక్కలే వేస్తున్నాను. ఈ వెజిటబుల్ ముక్కల్ని కూడా హై ఫ్లేమ్లో టాస్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, మిరియాల పొడి, జీలకర్ర పొడి, చాట్ మసాలా, లైట్గా చికెన్ మసాలా కూడా వేస్తున్నాను. ఇలా అన్ని పొడులు వేసుకొని మిక్స్ చేసేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రైస్ని కలిపేసి బాక్సులు కట్టేశాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నా రొటీన్ని చేసుకున్నానండి. ఇంట్లో పనులన్నీ కూడా చేసుకున్నాను. తర్వాత ఈ శారీ నాగుల చవితికి అమ్మవారికి పెట్టుకున్నది. ఈ శారీ బ్లౌజ్ నేనే స్టిచ్ చేసుకున్నాను. నాకు స్టిచ్చింగ్ పెద్ద ఐడియా లేదండి. బేసిక్ అయితే నేను ఒక 1 మంత్ అలా నేర్చుకున్నాను. అయినా కూడా అప్పట్లో 10 years back అండి అది. అప్పట్లో మిషన్స్ కూడా అంతగా ఇచ్చేవారు కాదు, పాడు చేసేస్తారని ఒక 15 నిమిషాలు ఇచ్చేవాళ్ళు.
తర్వాత నెమ్మదిగా ఒక మిషన్ తీసుకున్నాను. బయట వాళ్ళకి ఎవ్వరికి కూడా స్టిచ్ చేసేదాన్ని కాదండి. ఎందుకంటే మనది మన వస్తువు పాడైపోయినా ఏదో కొద్దిసేపు బాధపడి ఊరుకుంటాం, కానీ అవతల వాళ్ళ వస్తువు పాడు చేసేసి దానికి మనం బాధ్యత వహించాలి కదండి. కాబట్టి నేను ఎప్పుడు కూడా బయట వాళ్ళకి స్టిచ్ చేయలేదు. మ్యాక్సిమం నా వరకు నేను స్టిచ్ చేసుకుంటాను. నాకు ఓవర్లాక్ అవి లేవండి, ఓవర్లాక్ మిషన్ నా దగ్గర లేదు. పక్కన ఉన్న ఆవిడ దగ్గర చేయించుకున్నాను. దీనికి ఓవర్లాక్ 20 రూపీస్ ఇచ్చి చేయించుకున్నాను, బాగానే వచ్చింది. తర్వాత ఈ పక్కన ఉన్న శారీ వచ్చి ఒక లాస్ట్ ఇయర్దండి. లాస్ట్ ఇయర్ అలానే ఉంచేసాను, బ్లౌజ్ కూడా స్టిచ్ చేసుకోకుండా. దీన్ని టైలర్ దగ్గర ఇచ్చి కుట్టించుకుందాము అని వెళ్ళాను. లైనింగ్ బ్లౌజ్కి 650 అండి. హైదరాబాద్లో అలానే ఉన్నాయి బొటిక్స్. మ్యాక్సిమం మామూలు టైలర్స్ ఎవ్వరు లేరండి. బొటిక్ అని బోర్డు తగిలించేసి 650 చెప్తున్నారు. దీనికి ఇలా బుట్ట హ్యాండ్స్ పెట్టుకున్నాను. ఇంకా చీరకి పాలేసి అంచులు కుట్టడానికి 170 తీసుకున్నారు. ఈ చీర మొత్తం రెడీ చేసి ఇవ్వడానికి వాళ్ళు 770 తీసుకున్నారు. తర్వాత ఈవినింగ్ స్నాక్కి పిల్లలకి బోండాలు వేసానండి. రోజు కూడా ఏదో ఒకటి ఇలా డీప్ ఫ్రై ఐటమ్స్ చెయ్యను. ఒక్కొక్కసారి స్నాక్స్ ప్రిపేర్ చేసుకుంటానండి. నువ్వుల ఉంటలు, పప్పుల ఉంటలు, లేకపోతే సాల్ట్ బొరుగులే కొనుక్కుంటాము కాబట్టి అందులో కొద్దిగా నువ్వుల నూనె వేసి కారము, చాట్ మసాలా వేసిస్తాను. పాపడాలు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి ఈ బోండాలు వేసిన తర్వాత అదే నూనెలో కొద్దిగా పాపడాలు వేయించి పక్కన పెడతాను. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి స్నాక్ రెడీ చేయడంలోనే ఉందండి. ఒక్కొక్కసారి జ్యూస్ కూడా ఇస్తాను, క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఇస్తాను, లేదంటే చెరుకు రసం ఇప్పిస్తాను. పిల్లలు బాగా చిన్నగా ఉన్నప్పుడైతే పాలు, 2 బిస్కెట్లు ఇచ్చేసేదాన్ని. ఈ పాపడాలు, తర్వాత పానీపూరి, చిప్స్ ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా నేను ఇలా బాక్స్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. ఈ పనులన్నీ అయిన తర్వాత మా చిన్న అబ్బాయి హోంవర్క్స్ అవి చేసేసాడు. తర్వాత ఎగ్జామ్ ఉందంటేను కాస్త వాడికి హెల్ప్ చేశాను. ప్రతి ఎగ్జామ్ అప్పుడు కూడా నేను ఫస్ట్ ఏ సబ్జెక్ట్ మీద ఏ లెసన్లో జరుగుతుందో ఆ లెసన్ కంప్లీట్గా చదివిస్తానండి. చదివించిన తర్వాత అందులో హార్డ్ బోర్డ్స్ అన్నీ కూడా 1కి 4 సార్లు పలికిస్తాను. సైన్స్, ఇంగ్లీషు, సైన్స్, సోషల్ అయితే వాటిని రాయించడము, స్పెల్లింగ్స్ నేర్పించడం అవి చేస్తాను. తెలుగు, హిందీ అయితే ఒత్తులు పోకుండా వాటిని చదివించడము, రాయించడము ఇలా చూసుకుంటాను. తర్వాత వాడికి స్లిప్ టెస్ట్ కూడా పెట్టి కరెక్షన్స్ అవి చేసేసాను.
అంతేనండి ఇవాల్టి వ్లాగ్ అయితే ఇది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకంటే కూడా అన్సబ్స్క్రైబ్ పర్సన్సే చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని లైక్ అండ్ కమెంట్ రూపంలో తెలియచేయండి. ఉంటానండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరొక మంచి టాపిక్తో కలుస్తాను.